గాజాలో israel భీకరంగా దాడులు చేస్తూ పాలస్తీనీయుల ప్రాణాలు తీయడంపై hamas సీరియస్ అయింది. తాజాగా జరిపిన దాడిలో రెండు వందల డెబ్బై నాలుగు మంది ప్రాణాలు కోల్పోవడంతో hamas ఇజ్రాయెల్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. గాజాలో israel సేనలు మరింతగా దూసుకువస్తే బందీలను చంపేయాలని hamas అగ్రనేతలు ఆదేశాలిచ్చారు. అమెరికా చేపట్టిన కాల్పుల విరమణకు అంగీకారం తెలపాలని israel hamas పై ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో hamas అగ్రనేతలు బందీలను చంపేస్తామని చెప్పడం సంచలనంగా మారింది.
hamas ఉగ్రవాదుల అంతమే లక్ష్యంగా israel గాజాలో భీకర దాడులు చేస్తోంది. వైమానిక దాడులతో పాటు గ్రౌండ్ ఆపరేషన్ నిర్వహిస్తోంది. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్లోని ఓ మ్యూజిక్ కన్సర్ట్ పై hamas ఉగ్రవాదులు దాడి చేయడంతో పన్నెండు వందల మంది ప్రాణాలు కోల్పోగా దాదాపు రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకెళ్లారు. దీంతో అప్పటి నుంచి israel గాజాపై యుద్ధం చేస్తోంది. ఇప్పటి వరకు ఈ యుద్ధంలో ముప్పై ఏడు వేల మందికి పైగా చనిపోయారు. వేలాది మంది గాయాల పాలవగా లక్షలాది మంది నిరాశ్రయులుగా మారారు. గత ఏడాది నవంబర్లో జరిగిన చర్చల సందర్భంగా కొంతమంది బందీలను hamas విడిచిపెట్టింది. తాజాగా నలుగురు బందీలను విడిచేందుకు గాజాలో hamas ఓ భారీ ఆపరేషన్ నిర్వహించింది. నుస్రత్ ప్రాంతంలో జరిగిన ఈ దాడిలో దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో hamas తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. israel సేనలు గాజాలో ముందుకు చొచ్చుకొస్తున్నట్టు భావిస్తే తమ దగ్గరున్న బందీలను కాల్చి చంపేయాలని hamas అగ్రనేతలు ఆదేశాలిచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం hamas దగ్గర నూట పదహారు మంది బందీలు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే israel గాజా వ్యాప్తంగా దాడులు చేస్తుండటంతో బందీలను hamas ఉగ్రవాదులు జనసమ్మర్ద ప్రదేశాలు, సొరంగాల్లో ఉంచినట్టుగా israel అనుమానిస్తోంది. దీంతో వారిని కాపాడడం కోసం ఇజ్రాయెల్కు సవాల్గా మారుతోంది. వారిని గుర్తించేందుకు డ్రోన్లు, శాటిలైట్లు వంటి వాటితో israel, అమెరికా నిఘా విభాగాలు మిలిటరీ నిరంతర ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. ఫిబ్రవరిలోనూ ఇదే తరహా ఓ ఆపరేషన్ నిర్వహించి ఇద్దరు బందీలను కాపాడగా ఈ క్రమంలో డెబ్బై నాలుగు మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. మరోవైపు గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదలకు పిలుపునిస్తూ అమెరికా ప్రతిపాదించిన తీర్మానాన్ని ఐరాస భద్రతా మండలి ఆమోదించింది. పద్నాలుగు ఓట్లు అనుకూలంగా రాగా రష్యా ఓటింగ్కు దూరంగా ఉంది. ఇక ఈ సంధి ప్రణాళికకు israel అంగీకరించింది. అయితే hamas నుంచి అంగీకారం రావాల్సి ఉంది. తాము గాజాలో కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే hamas వెల్లడించింది. ఈ ఘర్షణకు శాశ్వత ముగింపు ఉండాలని షరతు విధించింది. దీనిని బెంజమిన్ నేతన్యాహు ప్రభుత్వం తిరస్కరిస్తోంది. ఇదిలా ఉండగా గాజాలో israel hamas మధ్య పోరు తీవ్రతరమైన వేళ పశ్చిమాసియాలో మళ్లీ అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ అడుగుపెట్టారు. గాజా పోరు ప్రారంభమైన తర్వాత ఈ ప్రాంతంలో బ్లింకెన్ ఎనిమిదోసారి పర్యటించారు.
కైరోలో ఈజిప్ట్ అధ్యక్షుడు అల్ సిసితో బ్లింకెన్ సమావేశమయ్యారు. ప్రధానంగా కాల్పుల విరమణ ఒప్పందంపైన ఇరువురు చర్చించారు. చర్చల సందర్భంగా బ్లింకెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాల్పుల విరమణ ఒప్పందానికి israel అంగీకరించిందని, కేవలం హమాసే అడ్డుగా ఉందన్నారు. పశ్చిమ ప్రాంతంలోని ప్రభుత్వాలన్నింటికీ ఓ సందేశాన్ని ఇస్తున్నారని, కాల్పుల విరమణ కావాలంటే హమాస్ను ఒప్పించాలని ఆయన కోరారు. గాజాలో పాలస్తీనియన్లను రక్షించాలన్నా, బందీలంతా క్షేమంగా విడుదల కావాలంటే హమాస్ను అందరూ కలిసి ఒప్పించాలన్నారు. అయితే అమెరికా విదేశాంగ మంత్రి వ్యాఖ్యలను hamas ఖండించింది. ఈజిప్టు పర్యటనలో బ్లింకెన్ ప్రసంగం ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉందని పేర్కొంది. గాజాలో ఆ దేశం సాగిస్తున్న నరమేధాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం అమెరికా చేస్తుందని ఆరోపించింది. మరోవైపు కాల్పుల విరమణతో సంబంధం లేకుండా hamas చెరలో ఉన్న తమ దేశానికి చెందిన ఐదుగురు బందీల విడుదల కోసం కూడా అమెరికా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ మేరకు హమాస్పై ఈజిప్టు, ఇతర దేశాలు ఒత్తిడి ఎక్కువగా తేవాలని బ్లింకెన్ విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలుస్తోంది. ఓవైపు israel ప్రపంచ దేశాల నుంచి తీవ్ర స్థాయిలో ఒత్తిడి వస్తున్నా దాడులు మాత్రం ఆపడం లేదు. ఇప్పటికే జరిగిన దాడుల్లో గాయపడిన వారితో ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నాయి. గత ఎనిమిది నెలలుగా సాగుతున్న దాడులతో ఆసుపత్రులన్నీ బాగా దెబ్బతినడంతో సరైన మౌలిక వసతులు, తగినంత మంది సిబ్బంది కూడా లేకుండా పనిచేయాల్సి వస్తోంది. క్షతగాత్రులు, రోగులు ఎక్కువ సంఖ్యలో వస్తున్న నేపథ్యంలో సరైన చికిత్సను అందించలేకపోతున్నామని డాక్టర్లు వాపోతున్నారు. మరోవైపు రఫాలో క్రాసింగ్ మూసివేయడంతో మానవతా సాయం అందడం కూడా కష్టమైపోతుంది. భద్రతా కారణాల రీత్యా అమెరికా ఏర్పాటు చేసిన కారిడార్ మీదుగా తాము వెళ్లలేమని, అందుకే సహాయం నిలిపివేశామని ప్రపంచ ఆహార కార్యక్రమం వెల్లడించింది. ఈ నేపథ్యంలో కాల్పుల విరమణ ప్రతిపాదన ఆమోదించాల్సిందిగా ఇజ్రాయెల్పై ఒత్తిడి వస్తోంది. ఇరు పక్షాల మధ్య మూడంచెల ఒప్పందం కుదిరేలా చూడాలని ప్రయత్నాలు జరుగుతున్నా అవి ఒక కొలిక్కి రావడం లేదు. ఇందుకు సంబంధించిన ముసాయిదా తీర్మానంపై భద్రతా మండలిలో ఓటింగ్ జరగనున్న నేపథ్యంలో ఇజ్రాయెల్లో ఒప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఐక్యరాజ్య సమితిలో అమెరికా డిప్యూటీ రాయబారి రాబర్ట్ వుడ్ తెలిపారు.